నేను మొహమ్మద్ అబ్దుల్ బషీర్, Regional Level Coordinator, T G M R E I S, TMREIS అంటారు. ఇవాళ టెమ్రీస్ గర్ల్స్ రంజల్ స్కూల్ అండ్ కాలేజ్కి విజిట్ చేసిన. ఫ్రీక్వెంట్గా డిస్టిక్ ఆఫీసర్ తరఫు నుంచి జిల్లా కలెక్టర్ గారు, D M W and R L Cs officers visit చేస్తారు. ఈ విజిట్ ఉద్దేశం ఏంటిది అంటే, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ తరఫు నుంచి రెసిడెన్షియల్ సిస్టంలో పిల్లలకి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఎట్లా ఇస్తున్నారు, డైనింగ్ హాల్ ఫుడ్ విషయంలో, హెల్త్ అండ్ హైజీనిక్ కోసం మేము ఇన్స్పెక్ట్ చేసి మన ప్రిన్సిపాల్స్, టీచర్స్కి మానిటరింగ్ చేసుకొని వాళ్ళకి సలహాలు ఇస్తాం. ఇంకొకటి ఏంటిది అంటే, Government of Telangana purpose to provide the quality education to the poorest of poor of minorities community. ఈ ఉద్దేశంతో మేము ఈ స్కూల్లో కొత్త బిల్డింగ్లో షిఫ్ట్ అయిన తర్వాత అడ్మిషన్స్ మీద ఎక్కువ ఫోకస్ చేసాం. మా first important thing, hundred percent enrollment fifth to tenth and intermediate. మా దగ్గర అడ్మిషన్ స్కూల్లో ఫోర్ ఎయిటీ, కాలేజ్లో వన్ సిక్స్టీ ఉంటుంది. ఫిఫ్త్ నుండి టెన్త్ వరకు each class double section eighty. దాంట్లో seventy five percent minorities students ఉంటారు, sixty twenty students non minority, దాంట్లో S C, S T, B C and O C.
సో ఇట్లా ఫోర్ ఎయిటీ సేమ్ కాలేజ్ లెవెల్లో ఫస్ట్ ఇయర్లో M P C and BiPC forty forty, second year M P C BiPC forty forty, దాంట్లో twenty twenty non minorities students ఉంటారు. ఈ కాలేజ్లో ఎంపీసీ అండ్ బైపీసీ గ్రూప్ ఉన్నారు. ఈ school and college two thousand సెవెంటీన్లో ఎస్టాబ్లిష్ అయింది. ఒక రెంటెడ్ బిల్డింగ్లో నడుస్తుంది. రీసెంట్గా మన ముఖ్యమంత్రి గారు ఈ బిల్డింగ్కి ఇనాగ్రేషన్ చేశారు. మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు ఆ, దాంట్లో ఇనాగ్రేషన్లో ఉండే. ఏ దాని తర్వాత రెంటెడ్ బిల్డింగ్ నుంచి మా M S D P multi sectoral development programme కింద కట్టిన ఇది ఆ, కొత్త భవనంలో మేము స్కూల్ కాలేజ్ షిఫ్ట్ చేసినాం. సో ఇది రీసెంట్లీగా షిఫ్ట్ అయింది. పిల్లలు చాలా హ్యాపీ ఉన్నారు ఈ కొత్త బిల్డింగ్లో. అండ్ గవర్నమెంట్ తరఫు నుంచి పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్తో పాటు dress material, note books, text books, భోజనం thali, bedding material, carpet, pillows, bedsheet and cosmetic kits, everything government తరఫు నుంచి ప్రొవైడ్ చేస్తున్నాం. సో పిల్లలు కానీ పేరెంట్స్ కానీ చాలా చాలా హ్యాపీ ఉన్నారు. ఈ రెసిడెన్షియల్ సిస్టంలో కానివ్వండి, రంజల్ గర్ల్స్లో పనిచేస్తున్న principal madam and all teachers focus ఏం చేస్తున్నారంటే అకాడమిక్స్లో ఎక్సలెన్స్ ఉండాలా పిల్లలు. మళ్ళీ బోర్డ్ ఎగ్జామ్స్ టెన్త్ అండ్ ఇంటర్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్తో పాటు G P A nine point above, maximum ten by ten జీపీఏకి, మళ్ళీ ఇంటర్మీడియట్ లెవెల్లో స్టేట్ టాపర్ ఎంపీసీ బైపీసీ ఇవ్వాలని కోరుతున్నారు. పిల్లలకి అకాడమిక్స్తో పాటు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కోసం కోచింగ్ ఇస్తారు. మా దగ్గర పనిచేస్తున్న ప్రిన్సిపాల్స్, టీచర్స్, లెక్చరర్స్ చాలా ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉన్నారు. పిల్లలకి సబ్జెక్ట్ నాలెడ్జ్తో పాటు మల్టిపుల్ చాయిస్ బిట్స్తో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ చేస్తున్నారు. ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ స్పోర్ట్స్లో సుగా S G F, School Games Federation, Rural Games Federation, Khelo India, all or other societies league మ్యాచెస్లో మా పిల్లలు పార్టిసిపేట్ చేస్తున్నారు. స్టేట్ లెవెల్లో ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. సో ఇక్కడ personality development with education and all other curricular activities ద్వారా వస్తుంది. పిల్లలు ఫిఫ్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు మంచి ఎడ్యుకేషన్ ఇస్తుంది. మేము ఈ విజిట్ ద్వారా మా ప్రిన్సిపాల్ అండ్ టీచర్స్కి ఒకటే కోరుతున్నాను, మన దగ్గర జాయిన్ అయిన పిల్లలకి మంచిగా చూసుకోవాలా, ప్రేమతో వాళ్ళకి హాస్టల్ ఫెసిలిటీ ఇవ్వాలా, మళ్ళీ మంచి ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయాలి. ఈ కాన్సెప్ట్తో మేము ముందుకు వెళ్తున్నాం.
I hope this year we will get the good result from S S C and intermediate. నేను ఒక పేరెంట్స్కి కానివ్వండి, కమ్యూనిటీ ఎల్డర్స్కి కానీ ఒకటే కోరుతున్నాను. ఇక్కడ ఫిఫ్త్ టు ఎయిత్ ఫుల్ ఉంది సీట్స్, నైన్త్ టెన్త్లో బ్యాక్లాగ్ సీట్స్ ఉంది, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఉంది. ఎవరని ఇంట్రెస్టెడ్ పిల్లలు, నీడీ పీపుల్ ఉంటే మీరు అందరం వాళ్ళకి సజెషన్ ఇచ్చి గైడ్ చేసి మా ప్రిన్సిపాల్ దగ్గర పంపించండి. We are ready to take that students to give the quality education. Thank you, sir.